Power 9 TV న్యూస్కి స్వాగతం. నేను మీ దివ్య. రాజముద్ర సీలు తయారుచేసుకొని దొంగ పట్టాలను సృష్టించుకున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి. ఎం పార్టీ కార్యదర్శి సత్యనారాయణ. ప్రొద్దుటూరు తహసీల్దార్ కార్యాలయం వద్ద సిపిఎం పార్టీ కార్యదర్శి సత్యనారాయణ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అమృత్ నగర్లో దొంగ పట్టాలు తయారు చేసి స్థలాలు అమ్ముకుంటున్న వారిపై కేసులు నమోదు చేయాలని, 2008లో అమృత నగర్లో 2300 మందికి పట్టాలిచ్చి స్థలాలు చూపిన వారికి మౌలిక వసతులు కల్పించాలని, 2008లో రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పేదలకు 2300 మందికి స్థలాలు ఇచ్చారు. 2018లో కొందరికి స్థలాలు ఇచ్చారు. కానీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అధికారులు కానీ పాలకులు కానీ పేదల కాలనీలో మౌలిక వసతులు ఏర్పాటు చేయడంలో నిర్లక్ష్యంగా వ్యవహరించారని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి జగనన్న రాష్ట్రమంతా ఊర్లు నిర్మిస్తున్నానని చెప్పుకుంటున్న నాయకులు ఈ పేదల కాలనీలో మౌలిక వసతులు ఎందుకు ఏర్పాటు చేయలేకపోతున్నారు? మాకు ఇచ్చిన స్థలాల్లో కరెంటు, మంచినీళ్లు, హౌసింగ్ లోన్లు, రోడ్లు ఏర్పాటు చేయాలని దాదాపు 15 సంవత్సరాల నుంచి శాంతియుతంగా అధికారుల చుట్టూ తిరుగుతున్నా పట్టించుకోవడం లేదని, సొంత డబ్బులతో 2 లక్షలు ఖర్చు చేసి బైసి మట్టాలు, కొన్ని ఇండ్లు స్లాబ్లు లెవెల్ వరకు వేసుకున్నాం. కానీ మౌలిక వసతులు కల్పించకపోవడం దుర్మార్గమని అన్నారు. అక్కడ కొందరు దుర్మార్గులు పేదల స్థలాలను కబ్జా చేసి రాజముద్ర సీళ్లు తయారు చేసి దొంగ పట్టాలు సృష్టించుకొని పేదల స్థలాలు యథేచ్ఛగా అమ్ముకుంటూ అదే బతుకు తెరువుగా ఏర్పాటు చేసుకుని కోట్ల రూపాయలు సంపాదించుకుంటున్నారు. వారిపై కేసులు నమోదు చేయాలి. ఇక ఓర్పు నశించి మాకు ఇచ్చిన స్థలాలలో మౌలిక వసతులు ఏర్పాటు చేసే వరకు మరియు ఈ దొంగలను నివారించే వరకు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని హెచ్చరించారు. ఈ ఆందోళనలో లత, రమీజా, హరి, నరసింహ, మధు, వెంకటేష్, హసీనా, పుష్పలత, మల్లిక, భాను, కిరణ్, బాబు, జిల్లా కార్యదర్శి ముంతాజ్ బేగం, రాములమ్మ, హుసేన్ బాషా, స్థలాలు తీసుకున్న లబ్ధిదారులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
సమస్యను ఆలోచన చేసి ఆ సమస్య పరిష్కార దిశగా ఆలోచన చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాము. లేని పక్షంలో ఈ ఆందోళన 29 రోజులైంది. రేపు 30 తారీఖు నుంచి ఇది పెద్ద ఎత్తున తీవ్రంగా చేసేదానికి కూడా ఒక ప్లానింగ్ రూపొందిస్తూ ఉన్నాము. దీని అవసరమైతే జిల్లా వ్యాప్తంగా కూడా ఈ ఆందోళన తీసుకుపోవాలని కూడా ఒక ప్రయత్నం జరుగుతూ ఉంది. కాబట్టి అధికారులు వెంటనే ఈ విషయాన్ని కలెక్టర్ దృష్టికి తీసుకుపోయి ప్రభుత్వంతో ఇదేం పెద్ద సమస్య అయింది కాదు, వేల కోట్లు అవసరం లేదు దీనికి. కేవలం 10 కోట్లు 11 కోట్లు అయితే అక్కడ కరెంటు, మంచినీళ్ళు, రోడ్లు అన్నీ కూడా వచ్చేదానికి అవకాశం ఉంది. కాబట్టి చిన్న సమస్య ఇది, వెంటనే పరిష్కారం చేయాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన శ్రీకారం చుడతామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరించదలుచుకున్నాము.